సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అధికారులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మరిన్ని ప్రజా సమస్యలని అధికారుల దృష్టి తీసుకొచ్చి పరిష్కారానికి ఛానల్ కృషి చేయాలని కూడా ఆకాంక్షిస్తూ ఆ క్యాలెండర్ని ఇప్పుడు శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాం. ఒక్కసారి చప్పట్లతో అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం. Telugunadu broadcasting channel.
Telugu నాడు అని మా పార్టీకి తర్వాత ప్రభుత్వ కార్యక్రమాలకి వెన్నంటుగా ఉంటూ తన వంతు కృషి జరుపుతున్నటువంటి బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి యొక్క యాజమాన్యంతో ఈరోజు పోస్టర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏర్పాటు కొద్ది కాలమైనప్పటికీ ప్రజల గుండెల్లో ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రజల గుండెల నిండా ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపారు. ప్రజలకు సంబంధించి ప్రభుత్వానికి మధ్యవారధిగా పనిచేస్తున్నటువంటి తెలుగునాడు మరి బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గాదె వెంకటేశ్వరరావు గారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
శ్రీనివాసరావు గారు గత సంవత్సరం ప్రారంభించి కూటమి ప్రభుత్వం మీద ఆయనకున్నటువంటి ప్రేమని, మేము చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు చేరవేసేందుకు ఆయన యొక్క తోడ్పాటుని అందిస్తున్నందుకు కూటమి తరపు నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరింతగా తెలుగునాడు బ్రాడ్కాస్టింగ్ అభివృద్ధి చెందాలని, తద్వారా ప్రజలకి ప్రభుత్వం చేసేటటువంటి మంచి పనులన్నీ కూడా తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లానే బొర్రవారిపాలెం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.